మేము అక్కడ స్విచ్ వేస్తే ఆ ఫ్యాన్ గాలికి ఎగిరిపోతారు.
ఇలా చిత్తు కాగితాలు అనుకుని ఒక రాంగ్ స్విచ్ ఆన్ చేశారు. సింహం నిద్ర లేచి గడప దాటి జనంలోకి వచ్చి గర్జిస్తే ఆ గర్జనకు మీ షేపే మారిపోయింది. ఒక మనిషిని బతికించేది గాలి, నీరు, నిద్ర, అన్నం, ఆకలే కాదు, పగ. పగ కూడా బతికిస్తుంది. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఎటువంటి అవకాశం ఇచ్చినావురా. భారత్లో ఛాన్సు, బోనాల డాన్స్ లెక్క. గా ఛాన్స్ తెలంగాణలో ఎవడ నిడుస్తాడ్రా?